హాయ్ హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Sudharani Telugu channel. ఈరోజు అయితే మా చిన్న గార్డెన్లో రెండు మొక్కలు చిన్న మొక్కలు పెడదామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఇంకా అదేవిధంగా మా వారైతే బయటికి వెళ్ళినప్పుడు ఎల్లో అండ్ వైట్ చామంతి తెచ్చారు. ఇంతకుముందు అయితే గులాబీ మొక్కలు పెట్టేవాళ్ళం అనమాట. గులాబీ మొక్కలు అంటే చాలా ఇష్టం నాకు కూడా. కాకపోతే కొంతమంది ముళ్ళ మొక్కలు ఇంట్లో ఉండకూడదు అనేసరికి వాటిని అవాయిడ్ చేసాం. అలాగే కలబంద ఉంటే మంచిదంట, అవి కూడా ముళ్ళే కదా, ఏమో ఏమో తెలియదు. కానీ ఎవరన్నా సరే ఈ విషయం నిజమో అబద్ధమో మాత్రం ఒక్కసారి కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం నుంచి గులాబీ మొక్కలు తెచ్చేద్దాం. అలాగే మా వారు పాపం కష్టపడి వాటిని తీస్తున్నారనమాట. కుండీలు చాలా హార్డ్గా ఉన్నాయి తీయటానికి. ఓకే, ఎలాగైనా తీసి అక్కడ గుంట కూడా చేసేసాం, రెండు రెండు గుంటలు మొక్కలు పెట్టేద్దామని. చూడండి చాలా కష్టపడుతున్నారు, అది రావట్లే, గట్టిగా ఉంది యాక్చువల్గా చెప్పాలంటే. మొక్కలు మొగ్గలు కూడా రాలిపోయినాయి వాటిని బలవంతంగా తీసేసరికి. వైట్ వైట్ చామంతి చాలా బాగుంటుందండి. మనకి పూజలకి చాలా ఇంపార్టెంట్గా మనం వైట్ అండ్ ఎల్లో చామంతులు పెట్టుకుంటాం కదా, మన పూజకి కూడా డైలీ అయితే పూలు వచ్చేస్తాయి. ఇంకా ఇంకొకటి ఏంటంటే మందార మొక్కలు ఉన్నాయి మాకు, అవి కూడా అవి అప్పుడప్పుడు ఒకటి రెండు అంతే, ఎక్కువ రావు మళ్ళీ పూలు కూడా. ఏమోనండి ఏ మొక్కలు పెట్టినా తొందరగా బతకవు, ఈ నేల మట్టి మంచిది కాదేమో అని అనుకుంటాను. ఇప్పుడైతే ఆ పార్ట్స్తో పాటు ఎర్రమట్టి వచ్చింది కాబట్టి బతుకుతాయో లేదో చూడాలి. పెద్ద ఈ బాగా పూలు పూసినప్పుడు ఇంకో వీడియో తీస్తాను. ఆ రెండు మొక్కలు అయితే పెట్టేసాం. ఇప్పుడైతే రెండు మొక్కలు మందార మొక్కలు ఉన్నాయి అన్నాను కదా, ఒక మొక్క పీకుదాము. చాలా గార్డెన్లో ఇంతకుముందు చాలా వర్షానికి మొక్కలన్నీ మలిచినాయి, క్లీన్ చేసాము. అలాగే కరివేపాకు మొక్క కూడా ఉంది చూడండి అటువైపు. ఇది మా వదిన వాళ్ళకి ఇద్దాం, వాళ్ళు ఎప్పటి నుంచో మందార మొక్క కావాలంటున్నారులే అని పీకామన్నమాట. మందార మొక్క ఎలా పెట్టాలో మీకు తెలుసా అండి? ఇది ఒకసారి వినండి, ఎవరికీ తెలియకపోవచ్చు బహుశా. అలా మధ్యలోకి వంచి అటువైపు ఇటువైపు భూమిలో పాతాలండి. అప్పుడు ఎటువైపు నుంచి ఒకవైపు నుంచి మలుస్తుందనమాట. మొలకలు వస్తే ఇక చిగురు వచ్చి బతికిద్ది చెట్టు. మేము అలాగే పెట్టాము, అందుకని తెలియని వాళ్ళకి చెప్తున్నాను. యాక్చువల్గా ఇది ఇరిగిపోయింది, ఇరిగిపోయినా పర్వాలేదు, అలా చాలా వంపుగా పెట్టాలన్నమాట మందార మొక్క కొమ్మని తీసుకొని. సో అదే అనమాట, ఎవరికైనా తెలియకపోతే యూజ్ అవుతుందని చెప్పేశాను. మా చిన్న గార్డెన్లో మన చిన్న చిన్న మొక్కలు పెట్టడానికే ఇంట్రెస్ట్ ఉంది, ఎంత పెద్ద పెద్ద మొక్కలు పెట్టినా కూడా. ఎందుకంటే ఇటువైపు మాకు ఒక ఓపెన్ ప్లేస్ ఉంది, పా పాములు వస్తున్నాయి అన్నమాట. ఓకే, ఇది ఫ్రెండ్స్ వీడియో, మీకు నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్.